విద్యుత్ పొదుపుపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా సిపిడిసిఎల్ ఆధ్వర్యంలో సోమవారం ఒంగోలులో నిర్వహించిన ఇంధన పొదుపు అవగాహన ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు.
ఇప్పుడు ఆదరిస్తున్నారు. ఎవరు అందరూ ముందుకు రావద్దు దయచేసి. మేడం గారు దగ్గరలో ఎస్ఏఓ గారు పదవారు
ఇంధన పొదుపు వారు ఎలక్ట్రికల్
స్వాగతం.
సామాజిక బాధ్యత కావాలి. పల్లె పల్లెల్లో విద్యుత్ వెలుగులు రాష్ట్రాభివృద్ధికి ప్రతీకలు.
విద్యుత్ శాఖ తరఫున కష్టమయ్యే పరిస్థితి మనం చేస్తూ
అందరూ అక్కడి నుంచి మళ్ళీ ఎలాగ
ఒంగోలులోని సిపిడిసి ఎల్ఎస్సి కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ చర్చి సెంటర్ వరకు సాగింది. అక్కడ మానవ హారం ఏర్పాటు చేసి ఇంధన పొదుపు ప్రతిజ్ఞ చేశారు. ర్యాలీలో విద్యుత్ ఉద్యోగులు, వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. అభివృద్ధికి విద్యుత్ ఎంతో కీలకమన్నారు. విద్యుత్ పొదుపు మనందరి బాధ్యత అని కలెక్టర్ అన్నారు. విద్యుత్ పొదుపునకు సంబంధించి విద్యుత్ శాఖ ఇచ్చే సూచనలను ప్రజలు పాటించాలని కోరారు. సిపిడిఎస్ఎల్ఈ ఈ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ నెల ఇరవై తేదీ వరకు ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. భవిష్యత్ తరాలకు సాంప్రదాయ ఇంధన వనరులను అందించాలంటే విద్యుత్తుని పొదుపుగా వినియోగించాలన్నారు. ఒక యూనిట్ విద్యుత్ ఆదా చేస్తే ఒకటి పాయింట్ ఇరవై ఐదు యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసినట్లేనన్నారు.
చాలా ఆదా అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టార్ రేటెడ్ పరికరాల్ని అప్పుడు ఆ లాసులు అన్ని కలుపుకొని.
మళ్ళీ ఒకసారి మనం దాన్ని అందుకే అంత అత్యంత విలువైంది కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. చేయడం వల్ల వినియోగించడం వల్ల కలిగే లాభాలు కలిగే లాభాలు వివరించి వివరించి విద్యుత్ పొదుపు సందేశం చేస్తున్నాను. కాబట్టి దీన్ని అందరూ కూడా అనుసరించి పడదామని ఇప్పుడు ఈ కార్యక్రమం.
ర్యాలీ కంటిన్యూ చేయండి. ఆఫీస్ వరకు మళ్ళా బస్సులు.
ఎనర్జీ కన్సర్వేషన్ వీక్గా సెలబ్రేట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఎనర్జీ కన్సర్వేషన్ పైన ప్రజలకు ఒక అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా ప్లెజ్ తీసుకోవడం, అదేవిధంగా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి debates, discussions and then speech competitions, essay competitions అవి అన్నీ కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్స్ పైన పెడుతున్నాము. ఎందుకంటే మనకున్న ఎనర్జీ ఎనర్జీ మనకు అన్ని డెవలప్మెంట్కి ఎనర్జీ అనేది కావాలి. బట్ మనకున్న energy it is not Finite resource, it's it's a finite resource. So మనం ఎక్కువ వాడితే డిప్లీషన్ అవుతుంది. సో దానికి ఎన్ ఎలా మనము తక్కువ ఎనర్జీ విత్ మోర్ ఎఫిషియన్సీ వాడాలి అనేది ప్రజల అందరి కోసం వా- వారందరి మధ్యలో ఒక అవగాహన కల్పించడానికి ఆ, ఇటువంటి కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. ప్రజల అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, డిపార్ట్మెంట్ నుంచి ఏదే ఏ ఏ టెక్నిక్స్ మీకు చెప్తున్నారో వాటి అన్నింటినీ కూడా మీరు పాటించి ఎనర్జీ కన్సర్వేషన్ చేయాలని కోరుతున్నాను.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలులో భాగంగా ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై దాకా పొదుపు వారోత్సవాలు పాటిస్తున్నాం. దానిలో భాగంగా విద్యుత్ వినియోగదారులందరూ విద్యుత్ పొదుపుపై అవగాహన కలిగి విద్యుత్తును పొదుపు చేయాల్సిన అవసరం ఉందని దాని మీద కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అలాగే విద్యార్థులకి, కాలేజీ స్టూడెంట్స్కి విద్యుత్ పొదుపుపై కూడా అవగాహన కలిగించాలి. ఆ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. కాబట్టి మనం ఈ పొదుపు అనేది తప్పనిసరిగా పాటించి అందరం కూడా విద్యుత్ సంస్థల పురోగతికి, ప్రగతికి కారణభూతులు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.